దక్షిణ భారతీయులకి మల్లెపూలంటే ఎంత ప్రత్యేకమో చెప్పనక్కర్లేదు. ప్రతి పండుగ, వేడుక, రోజువారీ జీవితంలోనూ మహిళలు జుట్టులో మల్లెపూలు ధరించడం ఆనవాయితీ. కానీ ఈ సంప్రదాయ అలవాటు ఆస్ట్రేలియాలో ఒక పెద్ద సమస్యగా మారింది. మలయాళ నటి నవ్య నాయర్ తాజాగా దీనికి ఉదాహరణ అయ్యారు. మెల్బోర్న్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆమె దగ్గర పదిహేను సెంటీమీటర్ల పొడవు గల మల్లె గజమాల ఉన్నందుకు అధికారులు ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయల జరిమానా వేశారు. నవ్య ఆస్ట్రేలియాలోని మలయాళీ సంఘం నిర్వహించిన ఓణం వేడుకల్లో పాల్గొనడానికి వెళ్లారు. బయలుదేరే ముందు ఆమె తండ్రి మల్లెపూలు కొనిచ్చి కొచ్చి నుంచి సింగపూర్ వరకు ఒక భాగం వాడుకో, మిగతావి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో అని అన్నారు. అదే మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో ఆమెను ఇబ్బందుల్లోకి నెట్టింది. నేను చేసినది చట్టానికి విరుద్ధమని అక్కడే తెలిసింది. అనుకోకుండా చేసిన తప్పే అని అధికారులు చెప్పారు. జరిమానా ఇరవై ఎనిమిది రోజుల్లో చెల్లించాల్సిందే అన్నారు అని నవ్య వెల్లడించారు. ఇక ఆస్ట్రేలియా బయోడైవర్సిటీ రూల్స్ ప్రకారం పూలు, పండ్లు, విత్తనాలు, మొక్కల వేర్లు వంటి వాటిని బయట నుంచి దేశంలోకి తీసుకెళ్లరాదు. అవి స్థానిక పర్యావరణానికి హాని కలిగించే అవకాశం ఉందని భావిస్తారు. అందుకే చిన్న గజ్రా ఉన్నా జరిమానా తప్పదని అధికారులు చెబుతున్నారు. ఆకస్మిక జరిమానా ఆమెను షాక్కు గురిచేసినా ఓణం ఉత్సాహం మాత్రం తగ్గలేదు. మెల్బోర్న్లో జరిగిన వేడుకలో పాల్గొని అభిమానులతో ఫోటోలు పంచుకున్నారు. ఆకాశంలోనే నా మొదటి తిరువోణం జరుపుకున్నా అంటూ సోషల్ మీడియాలో రీల్ కూడా పోస్ట్ చేశారు. నవ్య నాయర్ రెండు వేల ఒకటిలో ఇష్టం సినిమాతో పరిచయమయ్యారు.